హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో గుడ్లు వంకాయ మెత్తళ్ళు ఎలా వండుకోవాలనేది చూపించబోతున్నాను అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఒకేలా కాకుండా ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఈ విధంగా ఆయిల్ వేసుకుని కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అలాగే కొంచెం సాల్ట్ వేసి ఈ విధంగా ఉడకబెట్టుకున్న గుడ్లు అయితే ఈ విధంగా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ అయితే వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. వేసుకునే విధంగా బాగా వేయించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుని మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా అల్లం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఈ విధంగా మెత్తళ్ళు అయితే వేసుకోవాలండి. వంకాయ ముక్కలు ఉప్పు నీళ్ళల్లో అయితే కట్ చేసి వేసుకోవాలండి, చేదొస్తాయి కాబట్టి. ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను అయితే ఈ విధంగా ఇందులో వేసుకుని మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలండి. టమా ఒక టమాటా అయితే వేసుకోవాలండి. కట్ చేసుకున్న టమాటా అయితే ఈ విధంగా వేసుకుని మొత్తం కలుపుకుని ఒక నాలుగు నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి మూత పెట్టి. నాలుగు నిమిషాల తర్వాత ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసుకోవాలండి. వేసుకుని రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. సరిపడా నీళ్ళు వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి సిమ్లో. ఈలోపు చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. కొంచెం వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు రసం అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒక లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. అంతే టేస్టీగా గుడ్లు మెత్తళ్ళు వంకాయ కూర రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.